తమ్ముడు ఇక్కడ నిల్చోవద్దు, దయచేసి వెహికల్స్ ఎక్కి ర్యాలీ స్టార్ట్ చేయించాలి దయచేసి.
కూడా స్టేట్ని అధ్యక్షత వహించాలని చెప్పేసి జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి కక్క గారికి, కంది మండల్ పాపన్న గారు, కొండాపూర్ మండల్ శ్రీకాంత్ గారు.
అబ్కి బార్
మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయక చెల్లెలకు, అన్నా చెల్లెలకు.
ఈరోజు సంగారెడ్డి పర్యాటక అలాగే ఈశాన్య రాష్ట్రాల ఇన్ఛార్జి ఇస్తున్నటువంటి అన్న రఘునందన్ అన్న గారికి ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ సంగారెడ్డి జిల్లా తరఫున ప్రత్యేకంగా విజయ సంకల్ప యాత్ర చేస్తున్నటువంటి వర్గీకరణకు అక్క గోదావరక్కకు అలాగే ఈ సంగారెడ్డి నియోజకవర్గం మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంఆర్పిఎస్.
సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్. భారత్ మాతా की జై శ్రీరామ్.
ఏడో స్థానం నుంచి వాళ్ళ మూడు నంబర్ త్రీ మనము ప్రపంచంలో ఆర్థికంగా ఎదిగినాం. మనము ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా అభివృద్ధి చెందడానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం.
పట్నంలో పేపర్లు అంతా ముద్దుగా పకీర్ ఆయన అని పిలుస్తారు. ఆ పకీర్ ఆయన రెండు మూడు రోజుల నుంచి పేపర్లలోకి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. పకీర్ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతలేను నేను. ఆయన ఆహారం, ఆయన వేష, ఆయన భాష, ఆయన మాట్లాడే పద్ధతి. ఎవరన్నా రాజకీయ నాయకుడు ఎలక్షన్లలో ఓడిపోతే నేను చేసిన పని నచ్చలేదేమో, ఈ తాప కాకపోతే మళ్ళో తాప ఆశీర్వదించాలని అడుగుతారు. కానీ మీ సంగారెడ్డి ఆయన ఇడిచిపెట్టినట్టు ఊరు మీద ఆయన ఏమంటుండు, జనాన్ని బహిష్కరించిండంటే సంగారెడ్డి జనాన్ని. మళ్ళీ ఎప్పుడన్నా సంగారెడ్డికి వస్తే అడగాలా వద్దా మనం?
ఇరవై ఏళ్ళ కోల చూస్తున్నాం ఆ ముఖాన్ని. ఏం తెచ్చింది సంగారెడ్డి కానీ ఒకసారి అడగాలి. ఏ ముఖ్యమంత్రి ఉన్నా దసరా పండుగ నాడు పిలిచి మీటింగ్ పెట్టి పోలీసు వాళ్ళని అందరినీ ఇబ్బంది పెట్టి దసరా పండుగ చేసుకోకుండా చేసిండు తప్ప సంగారెడ్డికి ఏం చేయలేదు ఆయన. ఆయన వచ్చి బండి సంజయ్ ఏం చేస్తున్నాడు, కిషన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, బీజేపీ వాళ్ళతోటి ఏమవుతుంది అని అడుగుతున్నాడు. బీజేపీ వాళ్ళతోటి ఏమైంది? ఐదు వందల ఏండ్ల కోలే ప్రపంచంలో ఉన్న హిందువులందరూ ఎదిరి చూసినటువంటి రామ మందిరాన్ని, అయ్యా జగ్గారెడ్డి నువ్వు గీడికేలే రామ మందిరం కాడికేలే ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలు పెడతావు కదా, ఆ రామ మందిరాన్ని ఈ దేశంలో నిర్మించిన పార్టీ, రాముడు తలిసినటువంటి పార్టీ, మొన్న నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఆ దేవుడే నాకు ఈ గుడి కట్టడానికి అవకాశం ఇచ్చిండని భారతీయ జనతా పార్టీ నరేంద్రుడి నాయకత్వంలో గుడి కట్టి చూపించింది. తెలంగాణలో పదిహేడు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుంది. మాకెవరితో ఎట్లాంటి పొత్తు ఉండాల్సినటువంటి అవసరం లేదనేది స్పష్టం. అందుకని అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఎవరైనా కావాలని తప్పుడు మాటలు చెప్పినా ఇంకేమైనా దుష్ప్రచారం చేసినా దయచేసి నమ్మొద్దని సంగారెడ్డి ప్రజానీకానికి నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా.
ప్రజల ప్రయోజనం గురించి ఆలోచించేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అయితే ఐసిపోయేటువంటి మాటలు చెప్పి ఐసిపోయేటువంటి వేషాలేసి రాజ్యం చేసిన వాళ్ళను పంపించేసిండ్రు. ఇక వచ్చిన వాళ్ళు ఏం చెప్పిండ్రు? వీళ్ళు వంద దినాలలో అన్ని చేస్తామన్నారు. ఏం చేస్తామన్నారు? వంద దినాలు. ఈ వంద దినాలు ముందస్తాయా, ఎన్నికలు ముందస్తాయా అని, ఎన్నికలు ముందస్తే పబ్లిక్లకు అవ్వచ్చు, మేము అందరు దరఖాస్తులు అయితే తీసుకున్నాం, ఈడ ఈ దరఖాస్తు తీసుకున్నాం, ఆటో ఆటో అన్న దరఖాస్తు తీసుకున్నాం, లేకపోతే ఆ మహిళల రెండు వేల నరకు పెన్షన్కు దరఖాస్తులు తీసుకున్నాం, దానికి దరఖాస్తులు తీసుకున్నాం, దీనికి దరఖాస్తులు తీసుకున్నాం, ఇండ్లకు దరఖాస్తులు తీసుకున్నాం, అన్నిటికీ దరఖాస్తులు తీసుకున్నాం. మరి మళ్ళా పోతే వాళ్ళు అడుగుతారు ఎలక్షన్లు జల్దీ ఆ అనౌన్స్మెంట్ వస్తే మాకు ఎలక్షన్ ఉన్నదని తప్పించుకోవచ్చని ఆలోచిస్తున్నటువంటి నాయకులు వచ్చింది. ఇప్పుడు మేకపోతు గాంభీర్యంతో మేము పది గెలుస్తాం, పన్నెండు గెలుస్తామని కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ నాయకులకు తెలుసు బద్దలు కట్టి నిలబెట్టుడే ఉన్నది, కానీ ఈడ నిలబడదందుకు వాళ్లకు క్యాండిడేట్లు ముందటికి వస్తలేరన్న సంగతి వాళ్ళకు తెలుసు అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.